దేశవ్యాప్తంగా ఇండిగో సంక్షోభాన్ని చూస్తూ ఉన్నాం. విమానాలు గాల్లో ఎగరక ఎంతమంది వేలు లక్షల మంది ప్రయాణికులు ఇక్కట్లు పడుతూ ఉన్నారు. అంటే ఇదే సమయంలోనే ఇన్ బిట్వీన్ మొన్న చూసాం గోవాలో night club Birk by Romeo లేనట దాని పేరు. ఆ నైట్ క్లబ్లో ప్రమాదం జరిగి ఇరవై ఐదు మంది సజీవ దహనం అయిపోయినటువంటి దారుణమైనటువంటి ఘోరమైన సంఘటన చూసాం. అయితే ఆ నైట్ క్లబ్ ఓనర్లను అక్కడ లూథ్రా బ్రదర్స్గా ఫేమస్ అట వాళ్ళు, లూథ్రా బ్రదర్స్, గౌరవ్ లూథ్రా, సౌరభ్ లూథ్రా అట ఆ నైట్ క్లబ్ ఓనర్లు. ఈ ఈ ఈ ఓనర్లు ఎవరైతే ఉన్నారో ఆ ప్రమాదం అట్లా జరగగానే వీళ్ళు ఒక ఇండిగో విమానం six E one zero seven three అట విమానం నంబర్, ఘటన చేరు చేసుకున్నటువంటి గంటల వ్యవధి కూడా పూర్తి కాకముందే వాళ్ళు ఎక్కడికి ఎగిరిపోయారట, థాయిలాండ్లోని పుకెట్కు పారిపోయారట. అఫీషియల్గా పోలీసులే ప్రకటించారు ఈ విషయం. లూథ్రా బ్రదర్సు ఇరవై ఐదు మంది సజీవ దహనానికి కారణమయ్యారు, క్రిమినల్స్. అండ్ పైపెచ్చు వాళ్ళకి ట్రేడ్ లైసెన్స్ కూడా లేదట. ఎప్పుడో ఇరవై మూడులోనే ఇరవై నాలుగులోనే ఎండ్ అయిపోతే అప్పటి నుంచి లైసెన్స్ కూడా లేకుండా నడుపుతున్నారట అధికారులు. మరి మన అధికారుల గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది లేండి. ఇట్లాంటివి ఎన్నున్నాయో ఇంకా. ఏం మేస్తారు మేత పశువుల కంటే హీనంగా. పశువులు మేలు, వాళ్ళ కాకలు కడుపు నింపుకోవడం కోసమే మేస్తాయి. కడుపు నిండిన తర్వాత ఎక్కువ వేసినా కూడా పశువులు మేత కూడా తినవు. కానీ ఎదవలకి ఎంతైనా మేతనే ఉంటారు. ఇరవై ఐదు మంది సజీవ దహనం అయిపోయారు. ఏం చేసేది ఉంది గంటల వ్యవధిలోనే. అరే ఎక్కడ చూసినా ఇండిగో ఎగరట్లే. ఈ క్రిమినల్స్ కోసం, ఈ లూథ్రా బ్రదర్స్ కోసం బలి ఎగిరింది కదా. ప్రత్యేకంగా ఎగిరేసిపోయి థాయిలాండ్ ఫుకెట్లో దిగిందట, ఎగిరిపోయారట. ఎదవలందరూ దేశం నుంచి భలే ఈజీగా పారిపోతారే. ఎదవ కాదు క్రిమినల్స్ అందరూ. మరి ఎదవ అనేది చిన్న పదం అయిపోతుంది. మరి ఈ క్రిమినల్కు ఏ క్రిమినల్ డాష్ ఎదవలు మద్దతు ఇస్తారో మనం కొత్తగా చెప్పేది ఏముంటుంది లేండి. ఇంక ఇప్పుడంట లుకౌట్ సర్క్యులర్ జారీ చేశారట. ఎగిరిపోయిన తర్వాత ఇంటర్పోల్ విభాగాన్ని సమన్వయం చేసుకుంటూ పనిచేస్తున్నారట. వాళ్ళని త్వరగా ఇక్కడికి తీసుకొచ్చి ఒకసారి ఎగిరిపోయి బయటకు పోయిన తర్వాత ఇంక యా పోలు ఎవరు పట్టుకొని వస్తారు, యా పోలు ఎవరు పట్టుకొని వస్తారు? క్రిమినల్స్ అందరూ విదేశాలను తల దాచుకున్నారు కదా, ఏం చేయగలిగిండేది ఉంది? ఎంత ఈజీగా ఎగిరిపోయింది. ఇండిగో ఏమైనా జనాల కోసం ఎగరట్లే, వాళ్ళ కోసం లూథ్రా బ్రదర్స్ క్రిమినల్స్ కోసం ఎగిరి థాయిలాండ్ పుకెట్లో దిగిందట. భలే ఉందా నిజంగా, భలే ఆశ్చర్యం అనిపించింది నాకు. ఆశ్చర్యం ఏముంది, డబ్బున్న వాళ్ళకి క్రిమినల్స్కి దక్కే అంత మద్దతు మామూలు సామాన్యులకు దక్కుతుందా? అదంతా ఏ పని కాదు. బట్.